ప్రార్థన అనేది విశ్వాసి జీవితంలో శక్తివంతమైన ఆయుధం. దేవుని దగ్గర నుంచి ఏదైనా ఒక ఆశీర్వాదాన్ని పొందుకోవాలన్నా, ఏదైనా ఒక శోధన మన ఎదుట ఉన్నప్పుడు దాన్ని జయించి ఎదిరించి మనం దాన్ని దాటుకొని ఆ సమస్య నుంచి బయటికి వచ్చి మరలా మన జీవితంలో మనము క్షేమంగా ప్రయాణము చేయాలన్నా ప్రార్థన అనేది క్రైస్తవ జీవితంలో, విశ్వాసి జీవితంలో శక్తివంతమైన ఆయుధము. ఈ ఆయుధాన్ని ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఈ ఆయుధాన్ని ఎవరు కూడా చులకనగా చూడొద్దు. యుద్ధం చేసే వ్యక్తికి యుద్ధంలో కత్తి ఎలాగ ఆయుధం అవుతుందో, తుపాకీ ఎలాగ ఆయుధం అవుతుందో, లేకపోతే ఒక కర్ర ఎలాగ ఆయుధం అవుతుందో, క్రైస్తవుడికి శత్రువు మీద, రోగం మీద, సమస్య మీద దాడి చేసి దాన్ని జయించాలంటే మన దగ్గర కత్తులు కటార్లు ఏమి లేవు, కానీ ప్రార్థన ఒక్కటే ఆయుధం. కాబట్టి రోజంతటిలో సమయం దొరికితే కొంత సమయం అన్నా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోతే ఆయుధం లేనట్టే. ప్రార్థన లేని వ్యక్తి ఎలాంటి వాడంటే, ఎన్నుముక లేకపోతే ఒక వ్యక్తి ఎలా చచ్చుబడి ఉంటాడో, ప్రార్థన లేకపోతే క్రైస్తవ జీవితం కూడా అలా చచ్చుబడిపోతుంది.